Drugs case Tollywood సంచలనం సృష్టిస్తోంది. రోజుకో మలుపు తిరుగుతూ అందరినీ దిమ్మ తిరిగేలా ట్విస్టులు బయటకు వస్తున్నాయి. రోజుకో మలుపులను చూస్తుంటే ఈ డ్రగ్స్ వ్యవహారంలో చాలా మందికే సంబంధాలు ఉన్నాయని అనుమానం రాకమానదు. ఇప్పటికే చాలా మంది సినిమా ప్రముఖులకు సంబంధాలు ఉన్నాయని భావిస్తున్న SIT బృందానికి రోజుకో ఆధారాలు దొరుకుతున్నాయి. ప్రస్తుతం పన్నెండు మందికి విచారించాలని భావించిన SIT బృందం ఆ దిశగా అడుగులు వేస్తోంది. ఈ కేసులో ప్రధాన అనుమానితుడైన Director Puri jagannadh ను SIT అధికారులు ఈ రోజు విచారించారు. తనకు డ్రగ్స్ అలవాటు లేదని, ఓ ఈవెంట్ సందర్భంగా పబ్లో రెండు మూడు సార్లు కెల్విన్ ను కలిశానని, అంతకు మించి అతడితో తనకు ఎలాంటి సంబంధం లేదని, అతడిని తర్వాత ఎప్పుడూ కలవలేదని విచారణలో Puri చెప్పినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఒక ఫోటో బయటకు వచ్చింది. charmi ప్రధాన పాత్రలో వచ్చిన జ్యోతిలక్ష్మి మూవీ ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్లో Puri తో పాటు కెల్విన్ కూడా ఉన్నట్లు ఆ ఫోటోలో కనిపిస్తోంది. ఆ కార్యక్రమంలోనే charmi పుట్టినరోజు వేడుకను నిర్వహించారు. చార్మికి శుభాకాంక్షలు చెప్పేందుకు కెల్విన్ వచ్చినట్లు తెలుస్తోంది. ఈ ఫోటో డ్రగ్స్ కేసులో Puri ని ప్రశ్నించేందుకోసం సేకరించిన SIT అధికారుల నుంచి వచ్చిందా లేక సినీ పరిశ్రమ నుంచి వచ్చిందా అనే విషయం తెలియకపోయినా సోషల్ మీడియాలో మాత్రం Puri ని ప్రశ్నిస్తోంది. మరి ఈ ఫోటో చూసి Puri త్వరలో విచారణకు హాజరు కాబోయే charmi ఏం సమాధానం చెబుతారని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా ఈ ఫోటోతో చాలా మందిని విస్తుపోయేలా చేస్తోంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.